హాయ్, హలో, నమస్తే, welcome back అండి. ఈరోజు అయితే కనుక మీషో నుంచి చాలా మంచి సారీ కలెక్షన్స్ని, చాలా లేటెస్ట్గా, చాలా ఫ్యాన్సీగా కట్టుకునేటువంటి సారీ కలెక్షన్స్ని షేర్ చేయడానికైతే ఈ వీడియో కోసం తీసుకొచ్చానండి. నా డ్రెస్ ఎలా ఉంది? ఫ్యాబ్రిక్ తీసుకున్నానండి, అంటే లైక్ మెటీరియల్. దాంతో అయితే కనుక చక్కగా ఈ సమ్మర్ కోసం అనేసి ఈ డ్రెస్ అయితే కనుక స్టిచ్చింగ్ చేయించుకున్నాను. కొంచెం ఎప్పుడైనా జర్నీస్కి అట్లా బయటకు వెళ్తున్నప్పుడు కంప్లీట్ మల్ కాటన్గా నాకు ఒకటి కావాలనిపించింది. సో దానికోసం రీసెంట్గా మనం డ్రెస్ డ్రెస్ మెటీరియల్ వీడియో చేశాం కదా, అందులో అయితే కనుక ఇది ఒక డ్రెస్ అయితే నేను నా సైజ్ ఇచ్చి నేను స్టిచ్చింగ్ అయితే చేయించుకున్నాను. అండ్ నెక్ అయితే కనుక ఇట్లా కుట్టించుకున్నానండి, చాలా బాగా అనిపించింది నాకైతే. అండ్ లైనింగ్ ఏమో కాటన్ లైనింగ్ పెట్టాను, నెక్ ఇలా పెట్టుకున్నాను, అండ్ హ్యాండ్ అయితే కనుక ఇలా పెట్టించుకున్నానండి. చాలా కంఫర్ట్గా అయితే కనుక ఉంది. నేను శారీ లింక్స్తో పాటుగా దీన్ని కూడా పెడతానండి. ప్యూర్ మల్ కాటన్ బేస్డ్ చక్కగా వచ్చింది. అండ్ దుపట్టా కూడా లెంత్ అయితే కనుక చాలా బాగుంది. మొత్తం అంతా కూడా ఇట్లా మనకి ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక వస్తుందండి. కొంచెం లైట్ కలర్సే బాగుంటాయని నేను తీసుకున్నాను. సో మీకు ఒకవేళ మీకు నచ్చింది అనుకుంటే కూడా మీరు తీసుకుని కూడా స్టిచ్చింగ్ అయితే కనుక చేయించుకోవచ్చు. సో ఇదేమో కొంచెం ఎట్లా అంటే పలాజో స్టైల్స్ వస్తాయి కదా అండి, కొంచెం పటియాల లుక్, అట్లా ఫ్రిల్స్ పెట్టి అయితే కనుక ఫ్రీగా కుట్టించుకున్నాను అనమాట. నేను పాసిబుల్ అయితే సైడ్ ఫోటో కూడా యాడ్ చేస్తాను, దాన్ని మీకు ఇంకా కూడా క్లియర్గా అర్థమవుతుంది. నార్మల్గా అందరూ పెట్టించుకుంటారు పెట్టించుకుంటారండి, బాటంలో పెద్ద స్పెషల్ ఏం లేదు. అందుకని మీకు నేను మైక్ తీసి మరీ నెక్ నెక్ లైన్ చూపించాను అనమాట. ఇది నా డ్రెస్ డీటెయిల్స్. ఇంకా స్టార్ట్ చేసేసుకుందాం మనం వీడియో. కలర్స్ కలెక్షన్స్ సూపర్ ఉండబోతున్నాయండి. సారీస్ అయితే మాత్రం ఇవాళ ఐదు సారీస్ షేర్ చేస్తున్నాను. ఇలాంటి సారీస్ కూడా ముందు ముందు ఇంకా మనకి చాలా అయితే కనుక వీడియోలోకి రాబోతున్నాయి. ఆ కలెక్షన్స్ కూడా ఆల్మోస్ట్ నాకు డెలివరీస్ కూడా అయిపోయాయి. వన్ బై వన్ ఇంకా నేనైతే కనుక వీడియో కవర్స్ ఓపెన్ చేసి చేసినట్టయితే మీకు ఇచ్చేస్తూనే ఉంటానండి. మిస్ చేసుకోకుండా చూడాలనుకుంటే ఇమీడియట్గా సబ్స్క్రైబ్ చేసుకోకపోతే ఫాలో అయిపోండి. ఇట్లాంటి కలెక్షన్స్ అయితే కనుక ఎప్పటికప్పుడు నేను ఇస్తూ ఉంటాను కాబట్టి మీరైతే కనుక హ్యాపీగా పర్చేస్ చేసుకునే దానికి మన వీడియోస్ చాలా అయితే కనుక చాలా హెల్ప్ అవుతాయి. ఎలా ఉంది శారీ? సూపర్ లేదు, చాలా లేటెస్ట్ అండి ఇది. మనకి ఇంకా షాప్స్లో ఇప్పుడిప్పుడే అయితే కనుక వస్తున్నటువంటి డిజైన్, ఇంకా మార్కెట్లో కంప్లీట్గా రిలీజ్ కూడా కాలేవు ఇలాంటి శారీస్ అయితే మాత్రం. ఫుల్ ట్రెండింగ్ శారీస్ అయితే కనుక తీసుకొచ్చానండి. ఇప్పుడైతే ఇప్పుడు ఇదే బయట ట్రెండింగ్ నడుస్తుందండి బాగా అంటే బాగా. మనకి ఇది మీషో కూడా లాంచ్ చేసింది, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. డెఫినెట్గా అయితే కనుక ట్రై చేయాల్సినటువంటి శారీ అండి. ఇన్స్టాగ్రామ్లో అక్కడక్కడ కూడా కొంతమంది సెలబ్రిటీస్ కూడా ఇది కట్టుకుంటున్నారు. అండ్ మనకి యూట్యూబ్ ఇప్పుడు సోషల్ మీడియాస్లో కూడా ఇది బాగా వైరల్ అవుతుంది శారీ. నెక్స్ట్ అయితే మరొక శారీ తీసుకొచ్చానండి. ఇది కూడా బాగా ట్రెండ్ అవుతుంది. మిడిల్లో వచ్చేసి అయితే కనుక ఇట్లా మనకి కలంకారీ థీమ్ తీసుకుని ఇట్లా డిఫరెంట్ కలర్స్తో అయితే కనుక గోల్డ్ లైన్స్తో మనకి ప్యాటర్న్ అనేది ఈ విధంగా వస్తుంది. ఇప్పుడు ఇది కూడా బాగా ట్రెండింగ్ శారీ అండి. ఓన్లీ ట్రెండింగ్ మాత్రమే నేను మీకు షేర్ చేస్తానని కూడా తెలుసు. మీషోలో అలా లేటెస్ట్గా వస్తే ఇలా మన ఛానల్లో ఇమీడియట్గా వచ్చేస్తాయి. అండ్ మీ అందరికీ కూడా తెలుసు ఆ విషయము. అండ్ నేను కొనుక్కున్న సెల్లర్ నుంచే మీకు లింక్ కింద నేను డిస్క్రిప్షన్లో ప్రొవైడ్ చేశాను. లింక్ క్లిక్ చేయండి, కార్ట్లో వేయండి, చెక్అవుట్ చేయండి. చాలా ఈజీగా అయితే కనుక మీరు పర్చేజ్ కూడా చేసేసుకోవచ్చు. ఈ సారీ ఎలా ఉందో చూడండి అండి.
అన్నీ లేటెస్టేనండి, ఏది కూడా మిస్ చేసుకోవద్దు. ఇప్పుడు బాగా ట్రెండింగ్ అండి ఈ డోలా, అసలు మామూలు ట్రెండింగ్ కాదు, బీభత్సమైన ట్రెండింగ్. దీనిలో కూడా కలర్స్ అన్నీ కూడా మనకి అవైలబుల్గా ఉన్నాయి. సో ఇప్పుడు మీకు ఒక్కొక్కటి ఓపెన్ చేసి ఎలా వచ్చింది, బ్లౌజ్ ఏంటి, మరి ఫ్యాబ్రిక్ ఏంటి, ఎలాంటి బ్లౌజ్ దీనికి మ్యాచ్ అవుతాయి, ఇవన్నిటిని కూడా ఇప్పుడు మనం డీటెయిల్గా అయితే కనుక మాట్లాడుకుందాం. మన ఫస్ట్ శారీ కలర్ సూపర్ ఉందండి. ఫస్ట్ ఆఫ్ ఆల్ మామూలుగా లేదు అసలు కలర్ అనమాట. చక్కని గ్రీన్ కలర్ కాంబినేషన్కి చక్కగా ఎల్లో కలర్ బార్డర్లో అయితే కనుక కలర్ఫుల్గా ఉంది. అండ్ ట్రెడిషనల్గా కట్టుకునే ఎనీ సందర్భానికి కట్టుకున్నా కానీ చాలా అంటే చాలా బాగుంటుంది. మంచి చీర, ఎవరికైనా కట్టుకుంటే నప్పే చీర. శారీ పళ్ళు పార్ట్ నుంచి అయితే కనుక ఓపెన్ చేసి నేను మీకు మొత్తం అంతా కూడా లుక్ చూపెడతానండి. డోలా మెటీరియల్ అండ్ ఫ్యాన్సీగా చాలా బాగుంది. ఇది మీకు పళ్ళు పార్ట్ అండి. ఇట్లా బర్డ్స్ డిజైన్ అయితే కనుక వచ్చిందనమాట. ఇదంతా కూడా పళ్ళు డిజైన్ అనేది ఓ పావు మీటర్ వరకు వచ్చిందట్టేనండి ఇది. ఇక్కడ నుంచి మొత్తం అంతా కూడా ఈ బర్డ్స్ డిజైన్ అయితే కనుక మనకి శారీలో వచ్చేసింది. కింద వచ్చేసి అయితే కనుక మనకి ఇట్లాగా ఎల్లో కలర్ బార్డర్, పైన ఈ మిడిల్ అంతా కూడా ఇట్లా ఇట్లా రెండు బర్డ్స్ డిజైన్ అయితే కనుక ఒక కొమ్మ మీద కూర్చున్న ఆ కాన్సెప్ట్ వచ్చిందన్నమాట. లైక్ స్టెమ్ మీద అటోటి ఇటోటి చక్కగా కూర్చున్నాయి. ఈ థీమ్ అయితే కనుక తీసుకుని పైనేమో చిన్న బార్డర్ అయితే కనుక ఇచ్చారనమాట. చీర నిజంగా ఎంత బాగుందంటే ఖచ్చితంగా దీని బ్లౌజ్ కుట్టించుకోండి అండి. ఎగ్జాక్ట్ అసలు భలే కుదురుతుంది సెట్టింగ్. అండ్ ఇట్లా ఇట్లా వస్తుందండి శారీ అయితే చాలా బాగుంది అసలు శారీ. ఎగ్జాక్ట్ దీని బ్లౌజ్ వేసాక లుక్ మీరు ఇమాజిన్ చేసుకోండి అసలు ఎంత అందంగా ఉంటుందో చీర. చూపిస్తా ఒకసారి నేను అది కూడా బ్లౌజ్ పెట్టేసి. మంచి ఎల్లో అండి, చాలా మంచి కాంబినేషన్ యాక్చువల్లీ. ఇట్లా వస్తుంది బ్లౌజ్. ఓకే, కట్టిన తర్వాత బ్లౌజ్ వేసుకుని ఇంకా దీనికి మించిన లైక్ అందం లేదనిపించాలి, అంత కళగా ఉంటుందండి. గ్యారంటీగా ఏ ఏజ్ వాళ్ళకైనా కానీ చక్కగా నప్పేటువంటి డిజైన్ అని చెప్పొచ్చు. డెఫినెట్గా మీరు ఈ బ్లౌజ్ కుట్టించుకునే వేసుకోండి శారీ తీసుకుంటే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. కలర్స్ ఉన్నట్టున్నాయి దీంట్లో. అండ్ నాకైతే ఈ పర్టికులర్ కలర్ చాలా ట్రెడిషనల్గా అయితే కనుక అనిపించింది. సో డెఫినెట్గా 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 ట్రై చేయండి అండి. నచ్చితే మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. వెరీ న్యూ లాంచ్ మనకి మీషోలో ఇది. అండ్ ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా చాలా బాగుందండి. అక్కడక్కడ కూడా మీకు లైన్స్లా ఉన్నాయి కదా, అవన్నీ కూడా జరీ ప్యాటర్న్లో అయితే కనుక వచ్చున్నాయి అనమాట. అండ్ మీకైతే కనుక ఇది బ్యాక్ సైడ్ అండి, చాలా బాగుంది క్వాలిటీ అసలు. Nice sari, nice colour, under బడ్జెట్లో అయితే కనుక చక్కని పార్టీ వేర్ రిలేటెడ్ అని చెప్పుకోవచ్చు. టెంపుల్స్కి బాగుంటుంది, ట్రెడిషనల్గా కట్టుకునే ఏ సందర్భానికైనా అండ్ ఎనీ స్కిన్ టోన్కైనా కానీ చాలా బాగుండేటువంటి మంచి కలర్ పైన అయితే కనుక ఈ శారీ వచ్చిందండి. బ్లౌజ్ అయితే కనుక మనకి ఇట్లాగ వచ్చిందనమాట. మంచి ఎగ్జాక్ట్ ఎల్లో కూడా కాదు, కొంచెం గంధం మిక్స్డ్ కలర్ లాగా కూడా ఉందండి ఇది. సో మంచి కాంబినేషన్ ఓవరాల్గా ఈ కాంబినేషన్ కలరే హైలైట్.
సో ఇది బ్లౌజ్ ఎయిటీ సెంటీమీటర్ వరకు ఉందండి. ఈజీగా మీరైతే త్రిబుల్ ఎక్స్ఎల్ వరకు కూడా చేయించుకోవచ్చు మనకి ఖర్చుని బట్టి. సో మీకు నచ్చిన డిజైన్ బట్టి చక్కగా కుట్టించేసుకోండి. ఓవరాల్గా అయితే కనుక శారీ ఇది నచ్చితే మాత్రం డిస్క్రిప్షన్లో లింక్ ఉంది. All collections are in one link అండి. మీరు ఆ లింక్ క్లిక్ చేసేసుకున్నారంటే కనుక మొత్తం కలెక్షన్స్ ఉన్న పేజ్ మీకు ఓపెన్ అవుతుంది. మీరు ఏదైతే ప్రోడక్ట్ శారీ కొనుక్కోవాలనుకుంటున్నారో లింక్ క్లిక్ చేస్తే డైరెక్ట్గా మీషోలోకి వెళ్ళిపోతారు, కార్ట్లో వేసుకుని తీసేసుకోవడమే. వెరీ ఈజీ అండి. ఇంకేమైనా డౌట్ ఉంటే తప్పకుండా నాకు కామెంట్ చేయండి, నేను మీకు డెఫినెట్గా ఆన్సర్ చేస్తా. ఇది ఎలా ఉంది చూసారా? ఇది కూడా చాలా లేటెస్ట్గా వచ్చిందండి. దీనిలో స్పెషల్ ఏంటో తెలుసా? పైనేమో ఇట్లా చెక్స్ ప్యాటర్న్లోని చిన్న ఫ్లవర్తో అయితే కనుక ఉంటుంది కదా, కింద పార్ట్ అంటే లైక్ లాంగ్ హాఫ్ శారీ వస్తే కనుక మొత్తం ఆల్ ఓవర్ అంతా కూడా మీకు ఓపెన్ చేస్తానండి. మొత్తం ఫ్లవర్ డిజైన్తో అయితే కనుక శారీ అనేది చక్కగా హైలైట్ అయిందనమాట. ఇది ఒక డిఫరెంట్ డిజైన్ అండి. ఈ మధ్య కాలంలో ఇలాంటి శారీస్ బాగా అయితే బాగా ట్రెండ్ అవుతున్నాయి. మీకు కట్టిన తర్వాత కూడా లుక్ అనేది చాలా బాగా అయితే కనుక క్లాస్ లుక్ ఉంటుందండి. ఇదైతే కనుక మనకి కంప్లీట్ శారీ లుక్. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి ఇలాగా బ్లౌజ్ అనేది బ్లౌజ్ పాయింట్ నుంచి చూస్తున్నాం. మీకు బ్లౌజ్ అనేది నేను ఫస్ట్ ఇక్కడ షేర్ చేసేస్తున్నాను. ఒకసారి డబుల్ ఫోల్డ్ చేస్తానండి, లైక్ డిజైన్ అర్థమవుతుంది. సన్నని చెక్స్లో గోల్డ్ ఆ దాని మధ్యలో అయితే కనుక మీకు మొత్తం అంతా కూడా ఇట్లాగా ఒక ఫ్లవర్ డిజైన్ అయితే కనుక ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి సారీ హాఫ్ అండ్ హాఫ్ అండి, క్లాస్ కలర్స్ పైన అయితే కనుక వచ్చాయి. కట్టినాక మాత్రం డెఫినెట్గా క్లాస్ లుక్ అయితే పక్కా. ఇది కూడా మీరు ఎనీ సందర్భానికి కూడా కట్టుకోవచ్చు, ఆఫీస్ వేర్కే కాదండి, టెంపుల్స్కే కాదు, ఎనీ సందర్భానికైనా కానీ చాలా నైస్ అండ్ డీసెంట్ లుక్ అయితే పక్కా ఈ సారీతో. మీకు నేను వేసి చూపిస్తా చూడండి, అసలు ఎంత అందంగా ఉంటుందంటే చీర కట్టాక. ప్రీమియం క్వాలిటీ ఉందండి. డెఫినెట్గా మీరు మాత్రం తీసేసుకోండి నచ్చితే. ఇదైతే కనుక మనకి పళ్ళు అండి. సో సారీ ఓవరాల్ లుక్ అయితే మాత్రం మనకి ఇట్లా వస్తుంది. Nice sari, highly recommended. Main quality వైజ్గా నచ్చితే మాత్రం మిస్ చేసుకోవద్దు. క్వాలిటీకి ఏం ప్రాబ్లమే లేదండి. నేను తీసుకున్న సెల్లర్ నుంచి మీకు లింక్ పెడతా కాబట్టి యాజ్ it is sorry మీకు కూడా ఇలానే వచ్చేస్తుంది కాబట్టి నేను డెఫినెట్గా చెప్పగలను. ఈ రేటుకి ఈ క్వాలిటీ మీకు ఈ డిజైన్ నచ్చితే హ్యాపీగా తీసుకోండి. బయట ప్రైస్ కన్నా కానీ మంచి ప్రైస్లో అయితే కనుక మనకి మీషోలో అవైలబుల్గా ఉంది. చక్కగా చిన్న బార్డర్ జరీలో అయితే కనుక వచ్చింది. కొంచెం క్లోజప్ లుక్ కూడా చేస్తాను, ఒకసారి శారీ చూసుకోండి, మీకు వేసుకున్నప్పుడు లుక్ ఎలా వస్తుందని. ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, ఇట్లా వచ్చేస్తుంది బ్లౌజ్ కాంబినేషన్ చాలా బాగుంది. బ్లౌజ్ కూడా ఖచ్చితంగా కుట్టించుకోవాల్సిందే, ఎందుకంటే ఈ దానికి కరెక్ట్గా మనకి మ్యాచ్ అవుతుంది ఈ బ్లౌజ్. ఇలా ఉంటుంది. ఇదండి కంప్లీట్ కాంబినేషన్ అనేది. మిడిల్లో లైట్ ఉంటుంది మనకి ఇటు సైడ్ అండ్ బ్లౌజ్ సైడ్ చక్కగా డార్క్లో అయితే కనుక చెక్స్ కాంబినేషన్లో మనకి బ్లౌజ్ అనేది వస్తుంది. ఎంత బాగుంది కదా, ఇట్లా పెడితేనే ఇట్లా ఉందండి, బట్ నిజంగా రియల్గా ఇంకా బాగుంది, కట్టుకుంటే ఇంకా బాగుంటుంది. సో డెఫినెట్గా ట్రై చేయండి నచ్చితే మాత్రం. యాక్చువల్గా దీంట్లో ఇంకా వేరే కలర్స్ కూడా ఉన్నాయండి, బట్ దీంతో వేసే లుక్ ఖచ్చితంగా బాగా వస్తుంది అనమాట. లైక్ వేసుకోవచ్చు కానీ ఈ పింక్ ఇవన్నీ, బట్ ఆరెంజ్ కూడా వచ్చింది దీంట్లో కాంబినేషన్.
బట్ ఏంటంటేనండి ఇది లైట్ వచ్చింది కాబట్టి మేబీ అవి అంత సూట్ అవ్వకపోవచ్చు, కానీ ఖచ్చితంగా ఇది వేసుకోండి, బాగుంటుంది శారీ మాత్రం, అందులో ఏ డౌట్ లేదు. మీకు వేరే ఏ బ్లౌజ్తో కూడా పని లేదు. ఇది మాత్రం కుట్టించి పెట్టుకుంటే కావాలంటే ఈ బ్లౌజే మళ్ళీ వేరే వాటికి మీద మనం వేసుకోవడానికి యూజ్ అయ్యేలాగా ఉందన్నమాట. సో ఓవరాల్గా అయితే మాత్రం శారీ లుక్ డెఫినెట్గా ట్రై చేయండి. ఈ సమ్మర్కి మాత్రం ఇట్లాంటి కలర్స్ ఫ్యాన్సీగా లుక్ చాలా నీట్ అండ్ ఎలిగెంట్గా ఉంటాయండి, డెఫినెట్గా ట్రై చేయొచ్చు. సో కింద ఈ ఒక్కసారి డీటెయిలింగ్ ఇస్తానండి, ఇది నేను మీకు చూపించడమే మర్చిపోయాను. ఈ ఈ మొత్తం ఈ పువ్వులు, జింకలు, కొమ్మలు, చెట్లల్లో అయితే కనుక వచ్చినటువంటి ఆ పక్షులు, ఈ థీమ్తో అయితే కనుక కంప్లీట్ మనకి ఈ కాన్సెప్ట్ అనేది వస్తుంది. వెరీ నైస్ శారీ, చాలా లేటెస్ట్గా అయితే కనుక మనకి ఇది మీషోలోకి వచ్చింది. యాక్చువల్గా మార్కెట్లోకి వచ్చింది, మీషోలోకి వచ్చింది. ఇమీడియట్గా ఇది మన ఛానల్లో మీ ముందుకు కూడా వచ్చేసింది. ఓకే, నెక్స్ట్ అయితే కనుక మరొకసారి చూపించేస్తాను. ఏమైనా ఉందా అండి అసలు ఆ ఫ్యాబ్రిక్ మెటీరియల్ అనేది ప్రీమియం క్వాలిటీ అండి. డెఫినెట్గా ట్రై చేయాల్సిన చీర, అస్సలు మిస్ చేసుకోకూడని చీర. ఓపెన్ చేస్తాను నేను ఇప్పుడు. మీకు ఈ లెంత్ ఎంతైతే వచ్చిందో అటు సైడ్ లెంత్ కూడా మీకు అయితే సేమే వస్తుంది. మిడిల్లో అంతా కూడా మనకి బార్డర్ లాగా వచ్చింది. ఇక్కడ చూడండి, నేను మీకు మెజర్ చేసి చూపిస్తా చీర. ఈ రెండు బ్లూ మార్క్స్ మనకు ఒక దగ్గరే ఉన్నాయి కదా, ఈ పార్ట్ అంతా కూడా మనకి ఏంటంటే లైక్ అవి ఏంటండి గొల్లబామల స్టైలా, అమ్మాయిలు నాట్యం చేస్తున్నట్టుగా అయితే కనుక మనకి మిడిల్ పార్ట్ ఇలా డిజైనర్ స్టైల్లో అయితే కనుక ఇచ్చేసారనమాట. మీరు టెస్ట్ చేసుకోండి, కావాలంటే నేను చెప్పానని కాదు, బయట ప్రైస్ కన్నా మీషోలోనే తక్కువ ఉంది. అండ్ మీషోలో ఇవి చాలా కొత్తగా అయితే కనుక వచ్చాయి. అండ్ మార్కెట్లో కూడా ఇప్పుడే వచ్చాయి, రెండిట్లో కూడా సేమ్ టైంలో వచ్చాయి. ఎందుకంటే నేను అబ్జర్వ్ చేస్తూనే ఉంటాను కాబట్టి ఎవరైనా తీసుకోవాలని అనుకుంటే మాత్రం మిస్ చేసుకోకుండా తీసుకోండి. And trust me, quality too good, too good, too good. నేను ఎంతగానో చెప్పానంటే మీరు ఆలోచించాల్సిన అవసరం కూడా లేదు. శారీ నచ్చితే ఇమ్మీడియట్గా నా లింక్ కింద ఉందండి, క్లిక్ చేయండి. సేమ్ సెల్లర్ మీకు కూడా పంపించేస్తారు కాబట్టి హ్యాపీగా మీరు తీసేసుకోవచ్చు. ఇప్పుడు ఇవి చాలా లేటెస్ట్ డిజైన్స్ అండి, అసలు ఫ్యాబ్రిక్ చాలా బాగుందండి చాలా. అండ్ మీకు ఫస్ట్ మనం స్టార్ట్ చేద్దాం. శారీ కట్ చెంగు పాయింట్ నుంచి చూస్తున్నామండి. ఇది కట్టు చెంగు, ఇట్లా కొద్దిగా ప్లెయిన్ వచ్చింది. అంటే లైక్ ఆ అమ్మాయిలు రాలేవన్నమాట, ఆ నృత్యం చేస్తున్న అమ్మాయిలు ఉన్నాయి కదా, అవైతే కనుక మనకు ఒక ఒక ముందు చెక్కుకుంటాం కదా అండి, ఆ పార్ట్ వరకే రాలా. అక్కడ నుంచి మనకైతే కనుక శారీ అంతా కూడా ఇట్లా డాన్సింగ్ డాల్స్తో అయితే కనుక మనకి ఈ థీమ్ అనేది తీసుకున్నారు. కలర్ మామూలుగా ఉందా అండి, బ్లూ కలర్ అసలు ఎవరికి బాగో చెప్పండి. దాంట్లో మళ్ళీ ఇట్లాంటి డిఫరెంట్ కలర్స్ అయితే కనుక మిడిల్ ఇట్లా పెడితేనే అంత అట్రాక్టివ్గా ఉందండి శారీ. ఇంకా వేస్తే ఎట్లుంటుంది, అంత బాగుంది అసలు. అసలు ఆ కలర్ కాంబినేషన్ మ్యాచింగ్ చూసారా అసలు, ఇట్లా ఎంత బ్రైట్ లుక్ తీసుకొచ్చింది కదా ఫేస్కి, అసలు ఎవరికైనా సెట్ అవుతుందండి. వెరీ న్యూ అండ్ ట్రెండింగ్, ఇమ్మీడియట్గా తీసేసుకోవచ్చు మీరు. అండ్ ఇదైతే కనుక మీకు శారీ కంప్లీట్గా చూపించేస్తా. బ్లౌజ్ కూడా ఎలా వచ్చిందో ఒకసారి అయితే కనుక చెక్ చేద్దాము. శారీ క్వాలిటీకి ఏం పేరు పెట్టడానికే లేదండి, చాలా బాగుంది. అండ్ మంచి కలర్, కలర్స్ అవైలబుల్గా ఉన్నాయి. బట్ నాకు ఈ కలర్ చాలా బాగా నచ్చింది. అండ్ మీకు తెలుసు కదా, బ్లూ ఉందంటే ఆటోమేటిక్గా నేను బ్లూనే సెలెక్ట్ చేస్తానని. సో ఓవరాల్గా అయితే మాత్రం ఇదంతా కూడా చక్కగా అయితే కనుక శారీ అనేది ఈ విధంగా వస్తుంది. I think starting point మనకు వచ్చింది బ్లౌజ్ అనుకుంటా అండి, అది నాకు తెలిసి కట్టు చెంగు కాదనుకుంటా, ఎందుకంటే బ్లౌజ్ లేకుండా రాదు కదా శారీ అనేది. ఇది బ్లౌజ్ కింద అయితే కనుక మనం డివైడ్ చేసేసుకోవాలి. విత్ బ్లౌజే ఉందండి శారీ మనకి. ఇది కట్ చెంగు పాయింట్ కాదు, ఇక్కడ నుంచే మనకి కట్టు చెంగు పాయింట్. ఇంకా స్టార్టింగ్ దగ్గర నుంచి మీరు శారీ ఒకసారి కట్టుకుని చూసుకోండి, మీకు లెంత్ అంత పర్ఫెక్ట్గా ఉందా లేదో కూడా చూసుకోండి. ఒకవేళ మీకు తగ్గుతుంది, కుచ్చుళ్ళు తగ్గుతున్నాయి, లేకపోతే కొంచెం హెల్దీ పర్సనాలిటీ ఉండి కుచ్చుళ్ళు రావట్లేదు అనుకున్నప్పుడు బ్లౌజ్ అస్సలు ముట్టుకోవద్దు, మీరు వదిలేయండి. Then మీకు అయితే కనుక శారీ అనేది ప్రాపర్గా సరిపోతుంది కదా. అప్పుడు ఏంటంటే కనుక మీరు ఇందులోంచి ఎనీ కలర్ కాంట్రాస్ట్ అయితే కనుక చక్కగా బ్లౌజ్ మీ దగ్గర ఉన్నది కానీ వేసుకోవచ్చు అండి. అప్పుడు ఏంటంటే మనకి చక్కగా ఫ్రీగా ఉంటుంది, కట్టుకున్నప్పుడు కుచ్చుళ్ళు కూడా చాలా బాగా కనపడతాయి. కానీ అంత పర్సనాలిటీ లేదు, కొంచెం సన్నగా ఉండే పర్సనాలిటీ ఉన్న వాళ్ళకి కుచ్చుళ్ళు ఎక్కువైపోతాయి కాబట్టి ఖచ్చితంగా బ్లౌజ్ తీసేసేయండి, ఖచ్చితంగా కుట్టించుకోండి. సమ్ టైమ్స్ సెల్ఫ్ కూడా చాలా బాగుంటుంది. ఓవరాల్గా అయితే కనుక శారీ లుక్ అండి, హైలీ రికమెండెడ్ నా తరపుకెళ్ళి. కాస్త క్లోజప్ లుక్లో చూద్దాము. ఆ చెక్స్ ప్యాటర్న్, ఫ్యాబ్రిక్ క్వాలిటీ కూడా మీకు అర్థమవుతుంది. సన్నని బార్డర్ వచ్చింది చూసుకోవచ్చు మీరు. ఓవరాల్గా అయితే కనుక వెరీ న్యూ లాంచ్ మనకి మీషోలో, డెఫినెట్గా ట్రై చేయాల్సినటువంటి కొత్త చీర ఇది మనకి. ఇదైతే కనుక కంప్లీట్గా శారీ లుక్ అండి. నెక్స్ట్ అయితే కనుక మరొక శారీ చూపెట్టేస్తానండి. ఇది కూడా కొంచెం దీనికి రిలేటెడే ఉంటుంది. ఇది చెక్స్ వచ్చింది కదా, ఇదేమో మనకి ఇట్లా లైన్స్ వచ్చింది అనమాట. డోలా అండి మెటీరియల్ ఇది కూడా. అండ్ మిడిల్ పార్ట్ వచ్చేస్తే కనుక ఇది కొంచెం కలంకారీ థీమ్ అట్లా తీసుకున్నారనమాట. ఇది కూడా బాగుంది చీర. మన ఛానల్లో ఒక్కొక్క ఫాలోవర్, ఒక్కొక్క వ్యూవర్ వాళ్ళ వాళ్ళకి డిఫరెంట్ టేస్ట్లు ఉంటాయి, డిఫరెంట్ ప్యాటర్న్స్ నచ్చుతాయి కాబట్టి ఎన్ని వెరైటీ కలెక్షన్ మీకు తీసుకొస్తూనే వస్తున్నాను, ఇస్తూనే వస్తున్నాను. ఇందులో మీకు ఏది నచ్చితే మీ చాయిస్తోనైతే కనుక తీసుకోవచ్చు. సో ఇదైతే కనుక మనకి బ్లౌజ్ అండి, ఇట్లా వస్తుంది. పింక్ కలర్ మనకి మైకా ప్రింట్ గోల్డ్ ఉంటుంది కదా, దాంట్లో అయితే కనుక ఆ బూటీ డిజైన్ అయితే కనుక తీసుకున్నారనమాట. ఇలా వస్తుంది శారీ. అయితే నన్ను అడిగితే చెప్తానండి, లైక్ ఈ రెండు శారీలలో ఏది బాగుంది అని నన్ను అడిగితే మాత్రం నేను ఇదే బాగుందని చెప్తాను. క్వాలిటీ కూడా ఇదే బాగుందండి. అయితే దీనిలో కొంచెం సింపుల్ అండ్ లైట్ వెయిట్గా కావాలనుకున్నప్పుడు అండ్ మల్టీ కలర్స్లో బ్లౌజెస్ ఉన్నప్పుడు వేసుకోవాలి మార్చుకోవాలనుకున్నప్పుడు అయితే కనుక ఇది బాగుంటుంది. ఎందుకంటే దీంట్లో మనకి ఒక ఫోర్ టు ఫైవ్ కలర్స్ వచ్చాయి చూడండి. పింక్ వచ్చింది, ఎల్లో వచ్చింది సెకండ్ కలర్, హాఫ్ వైట్ వచ్చింది third, mehndi green four and Rama blue టైప్లో వచ్చింది ఫైవ్ కలర్స్. సో అట్లా కాంబినేషన్ దీంట్లో యాష్ కలర్ ఒకటి మిక్స్ ఉంది, బేబీ పింక్ ఒకటి మిక్స్ ఉంది. అట్లా డిఫరెంట్ బ్లౌజెస్తో వేసుకోవాలనుకున్నప్పుడు మీరు ఇలా తీసుకోండి. బట్ క్వాలిటీ వైజ్గా కావాలనుకున్నప్పుడు మాత్రం, అంటే ఇదే ప్యాటర్న్లో కావాలనుకుంటే మాత్రం మీరు దీనికి వెళ్ళిపోండి, ఎందుకంటే ఇది చాలా క్వాలిటీ హై ఉంది దీనికంటే కూడా. బట్ మనం రిపీటెడ్గా మార్చి అట్లా వేసుకోవాలనుకున్నప్పుడు ఇది బెస్ట్ ఆప్షన్ అంతే. సో సింపుల్ డిజైన్ అండి ఇది కూడా.
చాలా బాగుంది. అండ్ రెండు కూడా లేటెస్టే. బట్ నేను ఎందుకంటే వివరించాను ఏంటంటే తీసుకునేటప్పుడు మనం కొంచెం లాంగ్ రన్ ఉండాలనుకుంటాం కదా, ఫాస్ట్గా కట్టుకునే వాళ్ళు, రెగ్యులర్ ఆఫీస్ యూజ్ చేసేవాళ్ళు, డిఫరెంట్ బ్లౌజెస్తో మిక్స్ అండ్ మ్యాచ్ చేసేసి కొంచెం ఫాస్ట్గా అయితే కనుక తీసేసే వాళ్ళకి ఏంటంటే ఇది బెస్ట్ అనమాట. ఇది మీకు పళ్ళుతో అయితే కనుక వచ్చిందండి. ఇది మొత్తం మైకా ప్రింట్ రిలేటెడ్ అనమాట. సో మైల్డ్ వాష్ చేసుకోవాలి దీన్ని, కాస్త నీడకు ఆరేసుకోవడమే బెటర్. ఎందుకంటే కనుక ఇదేమో జరీ వీవింగ్లో వచ్చిందండి, ఇదేంటంటే మనకి గోల్డ్ మైకా ప్రింట్లో వచ్చింది కాబట్టి సో కొంచెం నీడకు అట్లా ఆరేసుకుని కాస్త జాగ్రత్తగానే పెట్టుకుంటేనే మనకి మంచి లైఫ్ అనేది దీనికి ఉంటుందన్నమాట. ఓవరాల్గా శారీ లుక్ మనం జాగ్రత్తగా కేర్ తీసుకుంటే మంచిగా డిఫరెంట్ బ్లౌజెస్తో కూడా దీన్ని మనం వేసుకో వేసుకోవడానికి ఇది బాగుంటుందండి. ఓవరాల్గా అయితే కనుక ఇది శారీ లుక్. ఓకే, క్వాలిటీ వైజ్గా దీనికి వెళ్ళండి. రఫ్ అండ్ టఫ్, కాస్త లో బడ్జెట్లో ఉంది, ఈ ప్యాటర్న్ మనకి మోజ్ తీరుతుంది, డిఫరెంట్ బ్లౌజెస్తో వేయొచ్చు అనుకున్నప్పుడు దీనికి వెళ్ళండి. ఇది మీకు రెండింటిలో ఉన్నటువంటి డిఫరెంట్ నేను చెప్పేశాను. నెక్స్ట్ మీకు ఇంకొకసారి చూపిస్తానండి. ఈ మధ్యకాలంలో మామూలుగా వైరల్ అయిపోవట్లేదు అసలు ఇది. నాకు అసలు దీన్ని పట్టుకోవడానికి అయితే మొత్తం కొంచెం టైం కూడా పట్టింది అనమాట ఈ సారీని. సో ఇదైతే కనుక సారీ ఓవరాల్ లుక్. దీంట్లో ఏంటంటే ఇది కూడా డోలా మెటీరియల్ అండి, అండర్ బడ్జెట్లో వస్తుంది ఈ సారీ కూడా. దీంట్లో స్పెషల్ ఏంటంటే దీనిలో మీకు ఒక విషయం చెప్పాలండి, ప్యూర్ ఐటమ్ అయితే త్రీ థౌజండ్ ప్లస్సే ఉంది మనకి కాస్ట్, ప్యూర్ ప్యూరే. కానీ డోలాలో అయితే కనుక దాని రిప్లికా తీసుకొచ్చారండి. ఇది అండర్ బడ్జెట్లో వస్తుంది, ట్రస్ట్ మీ, మీరు అస్సలు మిస్ చేసుకోవద్దు. ఇలాంటి ప్యాటర్న్ ఒకవేళ నచ్చి తీసుకోవాలనుకుంటే మధ్యలో అంతా కూడా ఇట్లా మనకి బార్డర్ అంటే లైన్స్ వైజ్గా తీసుకుని మనకి ఏంటంటే ఆ లైన్స్లో మనకి మొత్తం కౌ స్టైల్, కొంచెం పిచువాయి కాన్సెప్ట్, సన్ఫ్లవర్ డిజైన్, సారీ మనకి లోటస్ డిజైన్ ఈ ప్యాటర్న్లో ఇచ్చారనమాట. ఇక్కడ నుంచి అయితే కనుక మనకి బ్లౌజ్ వచ్చిందండి. సన్నని లైన్స్ కూడా ఉన్నాయి దీంట్లో, జరీ లైన్స్, బాందిని స్టైల్ బూటీ అయితే కనుక మనకి మెహందీ గ్రీన్లో బ్లౌజ్ వచ్చేసింది. ఇలా ఉంటుంది బ్లౌజ్. అండ్ శారీ వేసినప్పుడు ఏంటంటే మనకి ఇలా ఉంటుంది అనమాట. ఈ ప్రకారంగా దీని క్వాలిటీ ఓకేనండి. మళ్ళా ఇట్లా వస్తుంది వేసుకున్నప్పుడు. ఓకే, చాలా లేటెస్ట్. కానీ మార్కెట్లో ఇది ఇది జస్ట్ జస్ట్ న్యూ లాంచ్ అండి. ట్రై చేయాలనుకుంటే చేయొచ్చు. నాకు ఈ కలర్ చాలా చాలా బాగా నచ్చింది. దీంట్లో యాక్చువల్గా కలర్స్ కూడా అవైలబుల్గా ఉన్నాయి. బట్ నాకు ఎందుకో ఈ గ్రీన్ ఈ బ్లూ కాంబినేషన్ బాగా సూట్ అయింది అనిపించింది అనమాట. అందుకోసం నేను దీన్ని తీసుకున్నాను. కాస్త క్లోజప్ లుక్లో అయితే కనుక షేర్ చేస్తానండి. మీకు ఆ జరీ లైన్స్ లాంటివి కనపడుతున్నాయా? సన్న లైన్స్ ఉన్నాయి చూడండి అండి, ఆవుల పైన అన్నిటిపైన కూడా మీకు ఆ లైన్స్ ఉన్నాయి చూసుకున్నట్లయితే. అండ్ బ్యాక్ సైడ్ కూడా ఏం ఎక్స్ట్రా థ్రెడ్స్ అట్లా ఏం లేవండి. జరీ వీవింగ్ అనేది ఆ లైన్స్ మిషన్ మేడ్ మీద శారీలోనే ఇంక్లూడ్ అయిపోయి వచ్చేసాయి అనమాట. సో ఏంటంటే కొంచెం షైన్ ఉంది మనకి శారీ వచ్చేసి. సో ఓవరాల్గా అయితే కనుక నైస్ శారీ అనే చెప్పొచ్చు. బాందిని రిలేటెడ్లో ఇట్లా మొత్తం అంతా కూడా లుక్ అనేది వస్తుందండి. బాగుంది చీర, కట్టుకుంటే బాగా కనపడుతుంది. అండ్ వెరీ న్యూ కదా. ఇవి మెహందీ గ్రీన్ ఎక్కువ ఉంది కాబట్టి నాకు తెలిసి గ్రీన్ పెట్టారనమాట. మధ్యలో అంతా కూడా blue and pink and ఆవులు థీమ్తో అయితే కనుక మొత్తం శారీ అంతా కూడా ఈ విధంగానే ఇచ్చారు. హైలీ రికమెండెడ్ అండి, తీసుకోవాలనుకునే వాళ్ళు మాత్రం అస్సలు మిస్ చేసుకోవద్దు. పళ్ళు వచ్చేసి ఏంటంటే మనకి ఇట్లాగా కలంకారీ ప్యాటర్న్ అయితే వచ్చేసింది. లైక్ అలాంటి వాటిలోనే కదా ఇలాంటి ఎక్కువ పీకాక్స్ అలాంటి వాటికి ఫేమస్ అయ్యా మనకి ఇట్లాంటి డిజైన్ అయితే కనుక వస్తుంది కాబట్టి three peacocks three peacocks or four peacocks అండి, త్రీ పీకాక్స్ వచ్చాయి. సో ఓవరాల్గా అయితే కనుక ఇది ఒక పళ్ళుతో అయితే కనుక కాన్సెప్ట్ అనేది మనకి ఇలా వచ్చేసింది. సో ఓవరాల్గా ఇది లుక్ అండి. అన్నీ బాగున్నాయి ఇవాళ శారీస్ అన్నీ కూడా. అండ్ నేను మీకున్న వేరియేషన్ కూడా చెప్పాను, క్వాలిటీ గురించి కూడా చెప్పాను. మీకు సైడ్లో నేను ఏదైతే తీసుకున్నానో స్క్రీన్ షాట్ విత్ ప్రైస్తో కూడా నేను మీకు సైడ్ అయితే యాడ్ చేసి ఉన్నాను. అన్ని డీటెయిల్స్ కూడా ఇచ్చేసానండి. ఇంకా డిస్క్రిప్షన్ చెక్ చేసుకోండి. ఏదైనా ప్రోడక్ట్ తీసుకోవాలనుకున్నప్పుడు డెఫినెట్గా మీకు అయితే కనుక డిస్క్రిప్షన్ హెల్ప్ అవుతుంది. ఇది మన వీడియో ఓవరాల్గా నచ్చిందనే అనుకుంటున్నాను. మరో వీడియోలో రేపు కలుద్దాం. Thank you, take care, happy shopping. And video నచ్చితే లైక్ చేయండి. మీ friends and family and relatives కూడా మన వీడియో అనేది హెల్ప్ అవుతుంది అనుకుంటే తప్పకుండా వాళ్ళకు కూడా రికమెండ్ చేయండి, షేర్ చేయండి అండి. ఫస్ట్ టైం చూస్తున్నట్లయితే తప్పకుండా ఛానల్ని సబ్స్క్రైబ్ చేసుకోండి. ఇలాంటి కలెక్షన్స్ ఇంకా కూడా మీరైతే కనుక చూడొచ్చు మన ఛానల్లో. Bye friends, take care. మళ్ళీ వచ్చేస్తా రేపు కొన్ని కొత్త కలెక్షన్స్ తీసుకుని మిమ్మల్ని అందరినీ కూడా కలవడానికి. Bye bye.